ధర్పల్లి మండల విద్యా వనరుల కేంద్రంలో నూతనంగా ఏర్పడిన SGTల మండల అధ్యక్షులుగా ఎస్ గంగాధర్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. జిల్లా అధ్యక్షులు వెంకటరమణ మాట్లాడుతూ ఎస్జీటీలను ఏకతాటిపైకి తీసుకురావాలనే ఉద్దేశంతో ప్రతి మండలంలో ఎస్జీటీల సమావేశం ఏర్పాటు చేసుకుని నేడు ధర్పల్లి మండల కేంద్రంలో నూతన అధ్యక్ష కార్యవర్గ సభ్యులను ఎన్నుకోవడం జరిగిందన్నారు. మొన్న జరిగిన బదిలీలు, పదోన్నతులలో ఎస్జీటీలకు తీవ్ర అన్యాయం జరిగిందని, భవిష్యత్తులో ఎస్జీటీల కోసం అన్యాయం జరగకుండా పోరాడతామని, అందరూ ఏకతాటిపై రావాలని నేడు ఈ కార్యవర్గాన్ని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. మండల అధ్యక్షులు గంగాధర్ మాట్లాడుతూ ఇన్ని సంవత్సరాల నుండి ఎస్జీటీలకు జరుగుతున్న అన్యాయాన్ని అందరూ గుర్తించి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఎస్జీటీలపై చిన్న చూపును తీవ్రంగా వ్యతిరేకిస్తూ అందరినీ ఏకమై మనకంటూ ఒక కార్యవర్గం ఉండాలని నేడు మండల కార్యవర్గం ఏర్పాటు చేసుకోవడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్, ఉపాధ్యక్షుడిగా వై ప్రవీణ్ రెడ్డి, మండల కోశాధికారి శ్రీనివాస్ మరియు కార్యవర్గ సభ్యులు శ్రీధర్, స్వాతి, శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు వెంకటరమణ, ఎస్జిటియు నిజామాబాద్ జిల్లా అధ్యక్షుడు. ఈరోజు ఎస్జిటిలకు సంబంధించి ఒక వేదిక ఏర్పాటు చేసే ఉద్యమం ఉద్దేశంతో జిల్లాలోని అన్ని మండలాలను తిరుగుతూ నేడు ధర్పల్లికి రావడం జరిగింది. వాస్తవంగా ఈరోజు ధర్పల్లికి కార్యవర్గ నిమిత్తం వచ్చినప్పటికీ కూడా గత మొన్న జరిగిన బదిలీలు పదోన్నతుల్లో ఎస్జిటిలకు జరిగిన తీవ్ర అన్యాయాన్ని అందరికీ తెలియపరుస్తూ భవిష్యత్తులో ఎస్జిటిల యొక్క సమస్యలను సాధించబడాలంటే, ఇలా అన్యాయం జరగకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఎస్జిటిలు ఒకే తాటిపైకి రావాలనే ఉద్దేశంతో మన జిల్లాలో ఉన్న అందరి ఎస్జిటిలను ఏకం చేయాలని ఒకే ఒక ఉద్దేశంతో ప్రతి మండలాన్ని తిరుగుతూ కూడా ఎస్జిటిల యొక్క కార్యవర్గాన్ని ఏర్పాటు చేస్తూ ఈరోజు ధర్పల్లి అందు కూడా ఎస్జిటిలతో సమావేశం ఏర్పాటు చేసి ధర్పల్లి మండల ఎస్జిటి మిత్రులందరితోటి మన సమస్యల గురించి చర్చించి భవిష్యత్తులో ఈ సమస్యలు సాధించబడాలంటే ఉన్న మార్గం ఒకటే, అది ఎస్జిటిలందరం కలిసి పోరాడడం తప్ప వేరే మార్గం లేదని చెప్పేసి తలంచి ఈ ధర్పల్లి మండలం యొక్క ఎస్జిటి కార్యవర్గాన్ని ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. భవిష్యత్తులో ఈ ధర్పల్లి మండలం నుంచి కాక నిజామాబాద్లో ఉన్న వివిధ మండలాల్లో కూడా ఇంకా కొన్ని కార్యవర్గాలు ఏర్పాటు చేసే ఉద్దేశం ఉంది. సమీప భవిష్యత్తులో ఖచ్చితంగా ఈ కార్యవర్గాలను ఏర్పాటు చేసిన తర్వాత పీఆర్సీపై ఎస్జిటీలకు స్కూల్ అసిస్టెంట్లకు ఉన్న వేతన వ్యత్యాసం మీద పోరాడి ఖచ్చితంగా ఒక న్యాయమైన పీఆర్సీని పొందుతామని చెప్పేసి ఇక్కడ ఈ వేదికగా మనం మిత్రులకు ఒక ఏంది హామీ ఇవ్వడం జరిగింది. అలాగే ప్రైమరీ స్కూళ్ళలో ఉన్న సమస్యలు ఏంటంటే హై స్కూళ్ళలో పిల్లల సంఖ్య తక్కువ ఉన్నప్పటికీ కూడా సబ్జెక్ట్కు టీచర్ ఉంటాడు, ప్రత్యేకంగా ఒక హెచ్ఎం ఉంటాడు, ప్లస్ ఒక అటెండర్ ఉంటాడు. కానీ ప్రైమరీ పరిస్థితి అట్లా కాదు, పిల్లల సంఖ్యను బట్టి ఉపాధ్యాయులు. ఇప్పుడు చూసుకుంటుంటే దారుణం ఏంటంటే మొన్న బదిలీలు జరిగినాయి, కొంతమంది రిలీవ్ కాని పరిస్థితి, కొన్ని చోట్ల అయితే ఏకోపాధ్యాయులు ఉండడం జరిగింది. వాళ్ళ పరిస్థితి ఏంటంటే లీవ్ పెట్టాలన్నా కూడా పెట్టలేని పరిస్థితి, ఏదైనా అవసరం వస్తే కూడా ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితిలో ఈ ప్రాథమిక విద్యా వ్యవస్థ అనేది ఉంది. ఇట్లాంటి పరిస్థితి ఉండకుండా జరగాలంటే ఖచ్చితంగా ప్రతి ప్రాథమిక పాఠశాలకు కూడా విద్యార్థుల సంఖ్యను బట్టి కాకుండా అక్కడున్న సబ్జెక్టులను బట్టి తరగతికి ఒక టీచర్ని నియమిస్తూ ప్రాథమిక పాఠశాలలకు కూడా ఖచ్చితంగా ఒక ప్రధాన ఉపాధ్యాయుని నియమించాలని మనం ఎప్పటి నుంచో పోరాడుతున్నాం. ఇప్పుడు ఐక్యంగా వస్తే అటువంటి సమస్యలను సాధించుకొని ప్రాథమిక పాఠశాలను బలోపేతం చేస్తూ, ప్రాథమిక పాఠశాల బలోపేతం జరిగితేనే హై స్కూళ్ళు నిలబడతాయి కనుక ఈ విషయాన్ని హై స్కూల్ ఉపాధ్యాయులు కూడా గమనించి ఎస్జిటి మిత్రులకు సహకరించాలి. ఇలాంటి సమస్యలు ఎన్నో ఉన్నాయి, వీటన్నిటి మీద ఉమ్మడిగా పోరాడేందుకే జిల్లాలో ఎస్జిటీలందరినీ ఏకం చేయడం జరుగుతుంది. భవిష్యత్తులో కూడా ఈ సమస్యలను సాధించుకొని మన ఎస్జిటీల బలం ఏంటో చూపిస్తామని చెప్పేసి ఈ వేదికగా తెలియజేస్తున్నాను. జై ఎస్జిటి.
ఈరోజు ఎడ్ ఎస్జిటీల యొక్క ప్రాథమి అన్ని ప్రాథమిక పాఠశాలల ఉద్దేశించి ఈరోజు అన్ని స్కూళ్ళ నుంచి ఎస్జిటీల మందరం కూడా ఏకమై ఇక్కడ మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అది ధర్పల్లి మండల్ ఎంఆర్సీలో ముఖ్యమైన మీటింగ్ ఏర్పాటు చేసుకొని ఈ ఇన్ని రో ఇన్ని సంవత్సరాలుగా ఎస్జిటీలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని అందరు ఎస్జిటీలు కూడా గుర్తించి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎస్జిటీలపై జరుగుతున్నటువంటి ఈ చిన్న చూపును తీవ్రంగా వ్యతిరేకిస్తూ అందరి ఎస్జిటీలు ఏకమై ఏకతాటిగా మిగతా సంఘాలన్నీ సంఘాలన్నింటి కూడా పక్కన పెట్టి మనకంటూ ఒక క్యాడర్ సంఘం అనేది ఉండాలని గుర్తించి ఈరోజు ఈ ధర్పల్లి మండల శాఖ కార్యవర్గాన్ని ఎన్నిక ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాంట్లో మా యొక్క సేవలను అంటే రానున్న రోజుల్లో ఖచ్చితంగా ప్రైమరీ స్కూళ్ళ టీచర్ల కాకుండా మరియు ప్రైమరీ స్కూళ్ళ సమస్యలు కూడా వాటన్నిటిని కూడా సాల్వ్ చేస్తూ అందరూ కూడా సమస్యల్లో ముందుండి చేయాలనే ఉద్దేశంతో మమ్మల్ని ఈ ధర్పల్లి మండల కార్యవర్గంలో నన్ను అధ్యక్షునిగా మరియు శ్రీనివాస్ సార్ని జనరల్ సెక్రటరీగా మరి స్వాతి మేడంని కార్యవర్గంలో సభ్యురాలుగా తీసుకోవడం జరిగింది. దీనికి ప్రతి ఒక్కరికి కూడా అందరికీ ఇక్కడ వచ్చినట్టు అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూనే ఈ సమస్య ఇంతటితోటే కాకుండా ప్రతి ఒక్క ప్రైమరీ స్కూలు మరియు ఎస్జిటీల యొక్క ఆత్మగౌరవంగా ఫీల్ అయ్యి మేము ప్రతి సమస్యను కూడా ముందుకు తీసుకెళ్ళి మా యొక్క ప్రతి అంశాన్ని ఎల్లవేళలా ఖచ్చితంగా సాధిస్తామనే నమ్మకంతో మేము ముందుకెళ్ళడం అనేది జరుగుతుంది.
ఈరోజు మండల వ- మండల విద్యావనరుల కేంద్రం ధర్పల్లి యందు ఎస్జిటి ప్రాథమిక పాఠశాలలో పనిచేస్తున్నటువంటి ఎస్జిటి ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని, ఈ సమావేశంలో ఎస్జిటిలు అనుభవిస్తున్నటువంటి అనేక రకాలైనటువంటి సమస్యలను తీర్చడం కోసము మండల స్థాయి రాష్ట్ర శాఖ పిలుపు మేరకు మండల స్థాయిలో ఒక కమిటీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కమిటీ ద్వారా మండలంలో ఉన్నటువంటి ఉపాధ్యాయులను, ఎస్జిటి ఉపాధ్యాయులందరినీ కూడా ఐక్యం చేస్తూ, ఎస్జిటి ఉపాధ్యాయుల యొక్క సమస్యల కోసము పోరాటాన్ని సాగిస్తూ, ఎస్జిటిల యొక్క ఆత్మ గౌరవాన్ని, అదేవిధంగా ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలను బలోపేతం చేయడానికి మేము మా వంతు కృషి చేస్తామని తెలియపరుస్తాం.